దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన అహ్మదాబాద్ ఫ్లైట్ యాక్సిడెంట్ తర్వాత ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ప్రత్యేక నిర్ణయాలు తీసుకుంది. దీంట్లో భాగంగానే దేశంలోని ఎయిర్పోర్ట్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే ఎత్తైన భవనాలను తొలగించేందుకు సిద్ధమవుతున్నారు. మరి రానున్న రోజుల్లో ఈ ఎయిర్పోర్ట్కు సంబంధించి లోకల్గా ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటారు, స్థానికంగా బేగంపేట చుట్టుపక్కల ఉంటున్న వాసులు ఏమనుకుంటున్నారు, పూర్తి డీటెయిల్స్ గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం. ప్రజెంట్ మనం అన్నానగర్లో ఉన్నాం, బేగంపేట ఎయిర్పోర్ట్కు సమీపంలో ఉన్న అన్నానగర్లో ఉన్నాం. ఇక్కడ స్థానికులు ఏమనుకుంటున్నారు, వాళ్ళ డిమాండ్స్ ఏంటి అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు ఎన్నేళ్ల నుంచి ఇక్కడ ఉంటున్నారు? ఈ ఎయిర్పోర్ట్ వచ్చినప్పటి నుంచి మీకు ఎట్లాంటి ఇబ్బందులు కలిగేటి, ఇప్పుడు మిమ్మల్ని ఖాళీ చేపిస్తారు అనే వార్తలు వస్తున్నాయి కదా, ఏమనుకుంటున్నారు?
మేము ఇక్కడ ఉండబట్టి నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది మా నాన్న వాళ్ళ నుంచి. నా దాదాపు ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండే, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని. అప్పుడు ఇబ్బంది కాలేదు. ఇప్పుడు డొమెస్టిక్ అయినాక ఇబ్బంది అవుతుందని చెప్పి ఏదో అహ్మదాబాద్లో జరిగిన సంఘటనకు ఇక్కడకు మాకు ఇక్కడికి వచ్చి సర్వే చేసి ఈ ఇల్లులు పోతాయి అని ఒక ఒక అది ప్రభావాలుగా చెందుతుంది. ఇక్కడ అంతా పబ్లిక్ అంతా చాలా ఇబ్బంది పడుతుంది. దాదాపు లక్ష మంది జనాభా ఉంది ఇక్కడ. ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు వచ్చి సర్వే చేసుకొని మాకు ఇబ్బంది పెడుతున్నారు. జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంది మాకు ఇక్కడ, జీ ప్లస్ త్రీ తీసేస్తా అని చెప్తున్నారంట వాళ్ళు.
అంటే మీరు ఈ ఎయిర్పోర్టు పెట్టినప్పటి నుంచి మీరు చిన్నప్పటి నుండి చూస్తున్నా అంటున్నారు కదా, ఎట్లా ఉండేది అన్న ఫ్లైట్లు వచ్చినప్పుడు కావచ్చు, ఇదంతా ఎట్లా ఇబ్బంది అవుతుండేనా?
అప్పుడు ఇంకా పెద్ద ఏరో ఏరోప్లేన్స్ ఉండే, మాకు చిన్నగా ఉండే, మేము చిన్న ఇల్లులు. అప్పుడు మా ఇంట్లో వంట బండ పోయిన గిన్నెలన్నీ కింద పడుతుండే ఆ సౌండ్కి, అట్లా ఉండే అప్పుడు. దానికి లేని ఇబ్బంది ఇప్పుడు పెంట్ హౌస్ కూడా తీసేసేయాలి, జీ ప్లస్ టూ పర్మిషన్ లేదు అని చెప్తున్నారు ఇప్పుడు వచ్చి అథారిటీ వాళ్ళు, ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు వచ్చి.
అన్న మీరు చెప్పండి, ఇక్కడ స్థానికంగా ఉంటున్నారు కదా ఎయిర్పోర్ట్ పక్కనే, ఎట్లా ఉంటుంది మీకు పరిస్థితి? అండ్ ఇప్పుడు ఖాళీ చేయాలంటున్నారు, ఈ ల్యాండ్స్ తీసుకుంటాం అనే వాదనలు వస్తున్నాయి కదా, ఏమంటారు?
బార్బర్ షాప్ మేడం, మేము ఒక నలభై ఐదు నలభై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నాం, స్థిరాస్తిగా ఉన్నాం. ఇక్కడ మాకంటే బయట ఎక్కడ ఏం లేదు, ఇదే ఆధారం బస్తీ. బస్తీతో కొంచెం మోటివేషన్ అనేది మాకు చాలా అడిక్ట్ అయిపోయినాం. మా బస్తీ మాకే ఉండాలి, మా ఇల్లు మాకే ఉండాలి మేడం. అవసరమైతే ఎయిర్పోర్ట్ దుందిగల్ లేదా అకిన్ పెట్టుకొని తరలించుకోవాలని మేము అనుకుంటున్నాం. ఇక్కడ మాకైతే ఎలాంటి పెద్ద ఇబ్బంది లేదు. ఎయిర్పోర్ట్ అలానే ఉన్నా పర్లేదు, మా మా ఇల్లు ఇట్లనే ఉన్నా పర్లేదు. దానికి ఇది డిస్టెన్స్ కూడా చాలా ఉన్నది.
మీరు ఏం చేస్తుంటావు ఈడ, ఏ కాలనీలో ఉంటావు?
నేను ఇక్కడనే అన్ననగర్లో ఉంటా కానీ నలభై ఐదు ఏళ్ళ కొని ఉంటాము. మా ఇండ్లు మాకే ఉండాలి, ఎయిర్ పోస్ట్ ఎయిర్ పోస్టే ఉండాలి. మమ్మల్ని ఏ తీసేస్తా గీసేస్తా అని ఏమనద్దు. మేము సగం ముసలోళ్ళం అవుతున్నాం ఇక. అప్పుడు గుడిసెలు ఉండే, అప్పుడు ఫుల్లు అచ్చుడు దిగుడు ఎక్కుడు సౌండ్ ఉండే. ఇక ఇప్పుడు లేదు కదా మేడం. మేము ఇండ్లు కట్టుకుంటున్నాము ముప్పై ఐదు గజాలలో. మేము తీసేసుడు అన్న ముచ్చటనే లేదు.
మాది ఇదే అర్జున్ నగర్లో ఉంటాము. ఈ అర్జున్ నగర్, రసూల్పుర, బాలంరాయ్, ఇది పోలీస్ లైన్ కానీ ఇక్కడ చాలామంది ఉంటారు మేడం. తెలంగాణ నుంచి అన్ని స్టేట్ల ప్రజలు ఇక్కడనే ఉంటారు మేడం. అన్ని వ్యాపారాలు చేసుకుంటా, కొంతమంది కూలీ పనులు చేసుకుంటా, కొంత కొంతమంది డ్రైవింగ్ చేసుకుంటా, కొంతమంది ఆటో నడిపించుకుంటా గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నారు. ఇది ఏదో కొత్తగా వినిపిస్తుంది మాకు ఈ మధ్యలో, ఇక్కడ అన్ని బిల్డింగ్లు పోతాయని, రోడ్ కటింగ్లో కట్ అయిపోతాయని కొన్ని వాస్తవాలు వస్తున్నాయి. అది నిజమో మళ్ళీ వాస్తవం అయితే మాకు తెలియదు మేడం. మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, ఇక్కడ ప్రజలు ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నారు, వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని మేము చూస్తున్నాం. అప్పుడు బేగ మేము ఓన్ ఇల్లు ఉందండి మేడం.
మీకు ఉన్న అన్న ఇల్లుందా, కిరాయికి ఉంటారా?
మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
ఎంతమంది ఉంటారు?
మా ఫ్యామిలీ మొత్తం ఉంటుందండి. మా ఫ్యామిలీ మొత్తం గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాం మేడం. అప్పుడు ఇంత బిల్డింగ్ లేకుండే, జస్ట్ నార్మల్ ఇల్లు ఉంటుండే మాది. అప్పుడు Begumpet Airport ఉంటుండే, అప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లేకుండే. అప్పుడు ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లేనప్పుడు ఈ Begumpet Airport ఉన్నప్పటి నుంచి మాకు మేము ఇక్కడనే ఉంటున్నాం, ఇదే బస్సులో ఉంటున్నాం.
అవును, ఇప్పుడు ఏం కాలేదు.
అప్పుడు ఏం కాలేదు మేడం. అప్పుడు కాంది ఇప్పుడు ఏదో అవుతుంది, అది మొన్న ఎక్కడనో ఫ్లైట్ గురించి ఏదో ఇబ్బంది అయితే అక్కడిది ఇక్కడ తెచ్చి మాకు లిటిగేషన్ పెడుతున్నారు. అలాంటి వద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం మేడం వాళ్ళందరికీ.
గత కొన్నేళ్ల కిందట Begumpet Airport నుంచే వివిధ విమానాశ్రయాలు రాకపోకలు సాగించేవి. అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగి అక్కడి నుంచి మొత్తం ఆపరేషన్ స్టార్ట్ చేశాక బేగంపేట ఎయిర్పోర్ట్ కి అంతగా డిమాండ్ లేకుండా పోయింది. ఓన్లీ విఐపీలు, ముఖ్యమంత్రులు, రాష్ట్రపతి ఇట్లా విఐపీలు వచ్చినప్పుడు మాత్రమే ఇటు ఈ ఎయిర్పోర్ట్ కి వచ్చి ఇక్కడ నుంచి వివిధ కార్యక్రమాలకు అటెండ్ అవుతుంటారు. అయితే ప్రస్తుతం అయితే ఈ Begumpet Airport సమీపంలోని కాలనీలు, ముఖ్యంగా హండ్రెడ్ టు హాఫ్ కిలోమీటర్ మేర చుట్టుపక్కల ఉన్న కాలనీలు కావచ్చు, బస్సీలని మనకు వాహనాలు, ఫైర్ ఇంజిన్ కావచ్చు, అంబులెన్సులు వచ్చిపోయేలాగా కొంత స్పేస్ ఉండాలి అన్న దాంతో ఇటు ఎయిర్పోర్ట్ అథారిటీ కూడా సర్వేలు అయితే నిర్వహిస్తోంది. ప్రజెంట్ మనం చూడొచ్చు Begumpet Airport చుట్టుపక్కల ఎత్తైన బిల్డింగ్స్, మెయిన్ గా జీ ప్లస్ వన్ కి మాత్రమే పర్మిషన్ ఉంటుంది. అంతకు మించి ఉన్న బిల్డింగ్స్ పైన కొంత ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఆ ఎత్తైన నిర్మాణాలను తొలగించడానికి ఇటు అధికారులు కూడా చర్యలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. మరి ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి, దాదాపు ముప్పై నలభై ఏళ్ల నుంచి నివాసం ఉంటున్న వాళ్ళు మాత్రం ఆందోళన చెందుతున్నారు. మరికొంతమంది ఇక్కడ స్థానికులతో మాట్లాడదాం. అన్న చెప్పండి, మీరు ఇక్కడ ఎన్నేళ్ల నుంచి ఉంటున్నారు? ఇప్పుడు ఈ సర్వే చేసినప్పుడు మిమ్మల్ని ఏం అడిగారు?
నలభై అంటే మేడం మేము ఉండబట్టి ఇక్కడ నలభై ఏళ్ళ నుంచి ఉంటున్నాము. అయితే మొన్న రీసెంట్గా ఒక ట్వంటీ డేస్ బిఫోర్ ఎయిర్పోర్ట్ వాళ్ళు వచ్చారు. వచ్చి ఇక్కడ గాంధీ స్టాచ్యూ దగ్గర ఒక ఐదారు మంది వచ్చి చూసి ఇళ్ళని ఇట్లా చూసి కొన్ని పేర్లు రాసుకొని పోయిర్రట. పోయిన తర్వాత అక్కడ ఉన్న పబ్లిక్ అంతా భయపడుతుర్రు, మరి ఎన్నేళ్ళ నుంచి మేము ఉంటున్నాము, మరి ఉంటాయా పోతాయా. ఒక్కొక్కరు ఏంటంటే ఊర్లలో భూమి జాగాలు అమ్ముకొని కూడా కట్టుకోరు, ఊర్లలో భూమి జాగాలు అమ్ముకొని తెచ్చుకొని ఇక్కడ కట్టుకోరు, ఏంటంటే ఉంటాం కదా అన్నట్టు. ఇప్పుడేమో పోతే అనేసరికి అందరూ ఆందోళన చెందుతారు మేడం.
గుడిసెలు ఉన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాం మేడం మేము. ఇప్పుడు ఒకటేసారి వచ్చి మాకు ఈ నోటీసులు అది ఇది అనేసరికి కొంచెం మాకు భయం అవుతుంది. ఊర్లలో మేము భూమి జాగాలు మొత్తం అమ్ముకొని చేసి అక్కడ ఏం లేకుండా అయిపోయింది మాకు. ఏమున్నా ఇదే ఆధారం అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఇక్కడ టెన్షన్ పెట్టేసరికి మాకు కొద్దిగా భయం అవుతుంది. కాకుంటే ఇక ఏదో ఇక మా ఎమ్మెల్యే సాబ్ గురించి వాళ్ళ దగ్గరికి మేము పోతున్నాము, రిక్వెస్ట్ పెడుతున్నాం.
కాకుంటే ఇక తెలియదు మేడం ఎలా అవుతుందో చూడాలి.
ఎట్లా అవుతుందో తెలియదు. మీకు ఉందా అన్న ఇల్లుందా లోపల?
ఉన్నది మేడం, మాది ఇల్లు ఉన్నది. మేము చెప్తున్నాం కదా మేడం, మేము గుడిసెలు ఉన్నప్పటి నుండి ఇక్కడనే ఉన్నాం. ఆల్రెడీ ఆల్మోస్ట్ మేము గుడిసెలు ఉన్న అంటే ఇప్పుడు దగ్గర ముప్ నలభై నలభై ఐదేళ్ళ నుంచి ఉన్నాం మేము ఇటు.
ఓకే. మీకు అప్పుడు ఎట్లుండే అన్న ఎయిర్పోర్ట్ రాకపోకలు సాగినప్పుడు ఎట్లుండే?
అప్పుడు ఎయిర్పోర్ట్ రాకముందు ఉన్నప్పుడు మాకు ఏమంత ఇబ్బంది ఏం లేకుండే మేడం. మా కాకుంటే మా చిన్నగా ఉండే ఇల్లు, ఫ్లైట్లు వస్తుండే పోతుండే, మేము ఉన్నాము చేసినాము.
అంటే ఫ్లైట్లు వస్తుండే,
కానీ కొద్దిగా ఇబ్బంది ఉండే అప్పుడు, సౌండ్ బాగుంటుండే, ఇబ్బంది ఉండే కొద్దిగా.
సౌండ్,
ఏమంటే శంషాబాద్ సైడ్ వెళ్ళిపోయిందో ఎయిర్పోర్టు, అప్పుడు కొద్దిగా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు మా రేకులు రేకులు ఉండే, రేకులు తీ గుడిసెలు ఉండే, గుడిసెల తర్వాత చిన్న రేకులు లాగా వేసుకున్నాం.
ఇల్లులు కట్టుకోవడం,
రేకుల తర్వాత ఇప్పుడు స్లాబ్లు వేసుకున్నాం మేము. ఊర్లలో ఉన్నది మొత్తం అమ్ముకొని ఏంటంటే జీవనాధారం ఇక్కడనే అయిపోయింది కాబట్టి
అవును అట్లా వచ్చు.
అలానే మేము ఇక్కడ మొత్తం సెట్ అయిపోయినాం మేడం. ఇప్పుడు మా పిల్లలు అందరు కాలేజీలో పోవడము, చేయడము, పుట్టడం, పెరగడం అందరు ఇక్కడనే అయిపోయింది మేడం. మాకు ఇక బయట పోవడం అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది మేడం మాకు అక్కడ ఇక్కడ చేయడం అంటే.
సర్వే సర్వే చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు మీకు?
ఆ సైడ్ ఒక వన్ సైడే చేసారు మేడం సర్వే మొత్తం, ఎక్కడేం సర్వే చేయలేరు. కాకుంటే ఇళ్ళనే మీడియాలో ఫేస్బుక్లలో అన్నిళ్ళనే పెడుతురు కానీ యాక్చువల్లీ అలా పెడతారు కానీ ఇప్పటివరకు ఎవరు ఏం చెప్పలేరు.
తీసేస్తారు. ఎస్, ప్రజెంట్ నేను Begumpet Airport ఆనుకొని ఉన్న కాలనీలో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, ప్రజెంట్ ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ రన్వేకి సంబంధించి మొత్తంగా కూడా ఈ కాలనీకి చాలా అతి సమీపంలోనే ఉంది. అయితే ఈ ఎయిర్పోర్ట్ దాదాపు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ముప్పై ఐదులో నిర్మించారు. అప్పుడున్న నిజాం రాజు దీన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గా దీన్ని నిర్మించడం జరిగింది. అయితే ఆ తర్వాత కొన్నేళ్లకి ఈ చుట్టుపక్కల కొన్ని కొన్ని ఇల్లులు వెలుస్తూ వచ్చాయి. ఆ తర్వాత ఇప్పుడు ఇది మొత్తం కూడా ఒక సివిల్ ఏరియాగా మారిపోయింది. దాంతో పాటు ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎప్పుడైతే రెండు వేల ఎనిమిదిలో కొత్తగా శంషాబాద్ లో ఎయిర్పోర్ట్ నిర్మించాక అక్కడి నుంచి అంతర్జాతీయ విమాన సేవలు పూర్తిగా కమర్షియల్ సేవలన్నీ కూడా అక్కడి నుంచి ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత బేగంపేట ఎయిర్పోర్ట్ ను లోకల్ డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ గా కొనసాగిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఎయిర్ ఫోర్స్ కి సంబంధించిన విమానాల రాకపోకలు కావచ్చు, కొన్ని ట్రైనింగ్ పర్పస్ ట్రయల్స్ నిర్వహిస్తుంటారు. ఆ తర్వాత ఇటు మనకు విఐపీలకు సంబంధించి ఫిలిం స్టార్స్ కావచ్చు, సీఎంలు, దాంతో పాటు వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్య నేతలు కావచ్చు, దాంతోపాటు రాజకీయ ప్రముఖులు, ప్రధాని, రాష్ట్రపతి లాంటి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే ఈ బేగంపేట ఎయిర్పోర్టు వినియోగిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా ప్రస్తుతము ఈ విమానయాన సంబంధించిన యాక్సిడెంట్స్ కావచ్చు, ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల ఉన్న ఎత్తైన భవనాలను, చెట్లను తొలగించాలని విమానయాన శాఖ ఒక నిర్ణయం తీసుకుంది. దీంట్లో భాగంగానే ఎయిర్పోర్ట్ అథారిటీ ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీలు, బస్తీల పైన ఏవైతే ఎత్తైన బిల్డింగ్స్ ఉన్నాయో వాటిని తొలగించాలి. అసలు ఈ బిల్డింగ్స్ కి పర్మిషన్స్ ఎవరిచ్చారు అన్న దాన్ని క్వశ్చన్ చేస్తూ రీసెంట్ గా ఒక గెజిట్ ను నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉంటున్న వారికి కూడా నోటీసులు ఇచ్చారు. ముఖ్యంగా ఈ పర్మిషన్ కి సంబంధించి ఎన్ఓసి లెటర్ కానీ లేకపోతే ఇక్కడ పర్మిషన్స్ ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిందా ఏంటి అనేది కూడా ఇక్కడ స్థానికులను క్వశ్చన్ చేసిన పరిస్థితి ఉంది. ప్రజెంట్ మనం చూస్తున్నదంతా కూడా Begumpet Airport కు సమీపంలో ఉన్న ఈ అన్నానగర్ కాలనీ కావచ్చు, అర్జున్ నగర్, దాంతోపాటు రసూల్పుర, ఈ ఐదారు ప్రాంతాల్లో ప్రధానంగా బిల్డింగ్స్ కట్టుకొని చిన్న చిన్న ఇల్లులు కట్టుకొని చాలా మంది కూడా ఇక్కడ నివాసం ఉంటున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఎత్తైన భవనాలకు జీ ప్లస్ వన్ వరకే యాక్చువల్ గా పర్మిషన్ ఉండేది, కానీ అంతకు పైన నిర్మించిన వాటిని కూడా కూల్చేసిన సిచ్యువేషన్ ఉంది. ప్రజెంట్ అయితే ఇక్కడ స్థానికంగా ఉంటున్న వాళ్ళకి నోటీసులు కూడా ఇటు ఎయిర్పోర్ట్ అథారిటీ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నోటీసులకు సంబంధించి ఇక్కడ స్థానికులు ఏమనుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం. అన్నా చెప్పండి, మీరు ఎన్నేళ్ల నుంచి ఇక్కడ ఉంటున్నారు? మీకు నోటీస్ ఎప్పుడు వచ్చింది? ఏం చెప్తున్నారు వీళ్ళు ఎయిర్పోర్ట్ వాళ్ళు?
ఈ బస్సు ఒక యాభై సంవత్సరాల నుంచి పడ్డది మేడం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఈ బస్సు అన్నానగర్, అర్జున్ నగర్, ఇందిరమ్మ నగర్. ఇక్కడ గత యాభై సంవత్సరాల నుంచి చిన్న ఇండ్లు ఉండే మేడం. ఈ ఎయిర్పోర్ట్ పోయింది కదా అని చెప్పి అందరు ఏం చేసారంటే, ఇద్దరు పిల్లలు ఉంటారు. పిల్లలు ఉంటే వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే వాళ్ళకి కింద మీద చిన్న ముప్పై గజాలు మేడం, ఇరవై గజాలు ముప్పై గజాలు ఉంటాయి. దానివల్ల ఏమైందంటే పిల్లల కొడుకు పెళ్ళి అయితే సరిపోదు కాబట్టి అట్లా వేసుకోరు మేడం. ఇద్దరు కొడుకులు ఉంటే వాళ్ళు అట్లా పైన వేసుకోరు. అన్ని అప్పులు సొప్పులు చేసి తెచ్చి వేసుకోరు. రీసెంట్గా నోటీసులు కూడా వస్తున్నాయని పబ్లిక్లో వచ్చే వరకు అందరు భయపడుతారు. రీసెంట్గా మా బావ మా సిస్టర్కు కూడా ఇచ్చారు మేడం. ఇది ఎట్లా అంటే మా బావ మొన్ననే లేటెస్ట్గా కట్టుకున్నాడు. మాకు ఏంటంటే జర్ర ఇంతకుముందు కట్టే టైంలో ఏదన్నా చెప్తే ఆయన డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయకుండే, అప్పులు చేయకుండే. ఇప్పుడు ఒకళ్ళని చూసి ఒకళ్ళు వాళ్ళు కట్టిరు కదా ఏం కాలేదు, వీళ్ళు కట్టిరు ఆ ఫీలింగ్తో కట్టేసారు మేడం. ఇప్పుడు ఎట్లా అంటే మా బావ మొత్తం అప్పులు చేసి కట్టిండు, నెత్తి నోరు కొట్టుకుంటుండు, మస్తు బాధపడుతుండు, చాలా బాధ ఉంది. దయచేసి ఈ చిన్న స్లమ్ ఇది, ఈ అంతా రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులేడా, ఈ గరీబుల బతుకులను ఆగం చేయకుండా చూడండి సార్. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిరుపేదలే. పొద్దున్న లేస్తే ఒకళ్ళు బఠానీ అమ్మని పోతారు, ఒకరు చుడువ అమ్మనుకో, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మేస్త్రి పనులు అంతా లే చిన్న బతుకులు. లేడీస్ అయితే ఇళ్ళల్లో పోయి పాచి పని చేస్తారు.
ఎస్, చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇక్కడ స్థానికంగా ఉంటున్న నివాసం ఉంటున్న బిల్డింగ్ వాసులు ముఖ్యంగా ఈ చుట్టుపక్కల మనం చూస్తే కనిపి కనిపిస్తుంది. ఇటు దాదాపు రెండు ఫ్లోర్లు, మూడు ఫ్లోర్లు, చాలా తక్కువ స్పేస్ లో ముప్పై నలభై యాభై గజాల ప్లేస్ లోనే వీళ్ళు ఇక్కడ ఇల్లు కిరాయిల భారం తప్పించుకునేందుకు ఇక్కడ చాలా వరకు కూడా ఒకదానిపైన ఒకటి చిన్నగా బిల్డింగ్స్ కావచ్చు, సింగిల్ రూమ్స్ వేసుకొని నివాసం ఉంటున్నారు. కింద మనం చూస్తే కంప్లీట్ గా రేకుల షెడ్స్, దాంతో పాటు కొంతమంది ఎవరైతే అప్పులు చేసి, కొంతమంది భూములు అమ్ముకొని, కొంతమంది ఇక్కడ ఇల్లులు కట్టుకొని నివాసం ఉంటున్నట్టు చెప్తున్నారు. ఇక్కడ కంప్లీట్ గా ఒకప్పుడు ఇంటర్నేషనల్ స్థాయిలో ఇక్కడ రాకపోకలు, విమానాలకు సంబంధించిన రాకపోకలు, కమర్షియల్ యాక్టివిటీస్ జరిగేవి. రెండు వేల ఎనిమిది తర్వాత కంప్లీట్ గా శంషాబాద్, మనకు సిటీ శివార్లో ఉన్న శంషాబాద్ వైపు అక్కడ కొత్త ఎయిర్పోర్ట్ నిర్మించాక ఇక్కడ ఓన్లీ డొమెస్టిక్ సంబంధించిన ఫ్లైట్స్ మాత్రమే ఆపరేట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఈ కొత్తగా ఏదైతే మనకు అహ్మదాబాద్ ఫ్లైట్ యాక్సిడెంట్ తర్వాత ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల ఉన్న స్థా సమీపంగా ఉండే సర్టన్ ఏరియా వరకు ఉన్న బిల్డింగ్స్ ని ఫోకస్ చేస్తూ హైట్ తగ్గించాలి, హైట్ ఉన్న బిల్డింగ్స్ ని తొలగించేందుకు ఇటు ఎయిర్పోర్ట్ అథారిటీ నిర్ణయం తీసుకుంది. దీంట్లో భాగంగానే మనకు ఇటు సనత్ నగర్ కావచ్చు, బేగంపేట, రసూల్పుర, అట్లాగే అన్నా నగర్, అర్జున్ నగర్ లాంటి కాలనీలో బస్తీ వాసులకు హైట్ ఉన్న బిల్డింగ్స్ కి సంబంధించిన వారికి నోటీసులు అయితే ఇచ్చారు. ప్రజెంట్ ఆ నోటీసులకు సంబంధించి అరవై రోజుల టైం గ్యాప్ ఇవ్వనున్నారు. ఆ తర్వాత వాళ్ళు ఈ బిల్డింగ్లకు సంబంధించిన పర్మిషన్లు కావచ్చు, ముఖ్యంగా ఇక్కడ కంటోన్మెంట్ కంటోన్మెంట్ ఏరియాకు సంబంధించి ఈ కాలనీ కావచ్చు, బస్తీలు ఏర్పడ్డాయి కాబట్టి ఆ కంటోన్మెంట్ ఏరియా నుండి వాళ్ళు ఏమన్నా ఎన్ఓసి తీసుకున్నారా లేదా ఏంటి అనేది ఎక్స్ప్లెనేషన్ కోరుతూ వీళ్ళు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ మనకు సనత్ నగర్ లోని కొన్ని ఏరియాల్లో ఈ ఎఫెక్ట్ అవుతున్నాయి. దాంతోపాటు బేగంపేటకు సంబంధించి కూడా ఒక ఐదు కాలనీలకు సంబంధించిన బిల్డింగ్స్ అయితే ఎఫెక్ట్ కాబోతున్నాయి. దీనిపైన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు కంటోన్మెంట్ అధికారులు ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ప్రజెంట్ నోటీసులు అయితే కొన్ని ఇళ్లకు జారీ చేయడం జరిగింది. జీ ప్లస్ వన్ కు పైన ఎవరైతే ఎక్కువగా ఈ ఫ్లోర్లు నిర్మించారో వాళ్ళ పైన ఈ ప్రభావం పడబోతోంది. ముఖ్యంగా స్థానికంగా నియర్ బై రన్వే కావచ్చు, ఇటు ఎయిర్పోర్ట్ సమీపంగా ఉంటున్న కాలనీలు, ఇండ్ల మీద ఈ ఎఫెక్ట్ అయితే కనిపించబోతోంది. ముఖ్యంగా పట్టాలు లేని వారు ఈ బిల్డింగ్లను తొలగించి వాళ్ళని ఖాళీ చేసేందుకు అధికారులు అయితే చర్యలు తీసుకొని ఉన్నారు. ప్రజెంట్ Begumpet Airport చుట్టుపక్కల మొత్తం కూడా కాలనీలు డెవలప్ అయ్యాయి, నగరం కూడా అభివృద్ధి చెందింది. కాబట్టి ముఖ్యంగా ఇక్కడున్న స్థానికులు ఒకటే చెప్తున్నారు, ఈ ఎయిర్పోర్ట్ ప్రస్తుతము కమర్షియల్ యాక్టివిటీస్ నిర్వహించడం లేదు కాబట్టి దీన్ని శివారు ప్రాంతమైన దుండిగల్కి షిఫ్ట్ చేయాలని కూడా కోరుతున్నారు. ముఖ్యంగా ఇటు ఆపరేషన్స్ తగ్గడం వల్ల లక్షలాది మంది ఎఫెక్ట్ అయ్యే ఏరియాలను తొలగించేయడం కంటే కూడా ఈ ఎయిర్పోర్ట్ నే సిటీ శివారు అవతలకి తొలగించాలి, లేదంటే అక్కడికి నిర్మించాలని కూడా షిఫ్ట్ చేయాలని కూడా లోకల్ గా ఉన్న స్థానికులు అయితే కోరుతున్నారు. ప్రజెంట్ అయితే ఇటు కంటోన్మెంట్ కి సంబంధించిన ఏవైతే మనకు ఏరోప్లేన్స్ కి సంబంధించి మనం చూడొచ్చు, ఎయిర్ ఫోర్స్ కి సంబంధించిన ఫ్లైట్స్ ఇక్కడ కంప్లీట్ గా ట్రైనింగ్ అవుతుంటాయి. దాంతోపాటు వివిఐపీలు కావచ్చు, ఇటు దేశంలోని ప్రధానులు, దాంతోపాటు రాష్ట్రపతి, ప్రముఖులు, విఐపీలు ఈ హైదరాబాద్ కు రాకపోకలు వివిధ ప్రాంతాలకు సాగించే ఫ్లైట్స్ మాత్రమే ఇక్కడ నుంచి ఆపరేట్ చేస్తున్నారు. అవి తప్ప మిగతా కమర్షియల్ ఫ్లైట్స్ కు సంబంధించి ఎట్లాంటి ఆపరేషన్స్ జరగడం లేదు. కాబట్టి దీనిపైన మళ్ళీ ఆలోచించి తమకు న్యాయం చేయాలంటూ కూడా స్థానికంగా ఉండే ప్రజలైతే కోరుతున్నారు. కెమెరా పర్సన్ శ్యామ్తో హరిత, V six News, Hyderabad.